హాయ్ అండి, aratikaya fry చేయడం కోసం ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో పోపు దినుసులు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, దంచిన వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని ఆనియన్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం వేసుకుని ఈ మసాలా అంతా ఆయిల్లో మంచిగా ఒక సెకండ్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని కూడా వేసుకొని రెండు నిమిషాలు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. అరటికాయ అనేది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి అరటికాయలంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, అరటికాయలంతా మంచిగా ఉడికింది. అరటికాయల్ని విరగకుండా ఈ విధంగా కలుపుకోండి. మరి ఎక్కువ కలిపారనుకోండి ముద్దయిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన aratikaya fry రెడీ అండి. ఈ aratikaya fry సాంబార్ రసం కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.